పిలవగానే పరిగెత్తుకుంటూ వచ్చేవాడు. అలా కొన్ని దినాలు అయిపోయిన తర్వాత ఇదిగో ఇక్కడ మరి ఒకసారి నిద్రపోతున్నాడు సమూయేలు. రాత్రిపూట నిద్రపోతూ ఉన్నాడు. నిద్రపోతూ ఉంటుంటే ఒక సమూయేలు సమూయేలు అని పిలిచారు. సమూయేలు సమూయేలు అని పిలవగానే గబగబా పరిగెత్తుకుంటూ ఏలీ దగ్గరకు వచ్చాడు. ఎవరి దగ్గరకు వచ్చాడు? ఏలీ అంటే ఎవరు? ఏలీ ఎవరు? ప్రవక్త. మరి బాలుడైన సమూయేలు ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు? దేవుని మందిరంలో ఉన్నాడు. ఎవరి సమక్షంలో ఉన్నాడు? ఏలీ. ఏలీ సమక్షంలో, ఏలీ దగ్గరే ఏలీ చెప్పే పని చేస్తూ దేవుని పని చేస్తూ ఉన్నాడు. మరి నిద్రపోతూ ఉంటే మరి మందిరంలో ఉంది సమూయేలు, బాలుడైన సమూయేలు, ఏలీ ఇద్దరే. రాత్రిపూట నిద్రపోతుంటే సమూయేలు మరి సమూయేలు సమూయేలు అని ఎవరో పిలిచారు. గబగబా పరిగెత్తుకుంటూ ఏలీ దగ్గరకు వచ్చాడు. ఏలీ దగ్గరకు వచ్చి మరి మా అయ్యగారు నన్ను పిలిచారా అని అడిగారు. ఏమడిగాడు? అయ్యగారు నన్ను పిలిచారా అంటే నేను పిలవలేదు, వెళ్ళి పడుకోపో అంటాడు. మళ్ళీ రెండోసారి వస్తాడు. రెండోసారి వచ్చి మళ్ళీ రెండోసారి వినపడుతుంది సమూయేలు సమూయేలు అని. మళ్ళీ వస్తాడు ఏలీ దగ్గరకు, పరిగెత్తుకుంటూ వస్తాడు. పరిగెత్తుకుంటా వచ్చి ఇక అయ్యగారు పిలిచారా అని అడుగుతారు. లేదు బాబు, నేను నిన్ను పిలవలేదు, వెళ్ళి పడుకోపో అంటాడు. మళ్ళీ మూడోసారి కూడా వినపడుతుంది సమూయేలు సమూయేలు అని. అప్పుడు మరలా పరిగెత్తుకుంటూ వస్తాడు. మరలా పరిగెత్తుకుంటూ వచ్చినప్పుడు ఏలీకి అప్పుడు అర్థమవుతుంది. సమూయేలుతో అంటాడు, బాబు నేను నిన్ను పిలవలేదు, ఒకవేళ మరలా నీకు సమూయేలు సమూయేలు అని పిలుపు వినిపించింది అనుకో, మరి ప్రభువా నీ దాసుడు ఆలకిస్తున్నాడు, ఆజ్ఞ ఇమ్ము అనే మాట చెప్పమని చెప్తాడు. ఇక అలాగా సమూయేలును దేవుడు పిలిచాడని మరి ఏలీ గుర్తెరిగి సమూయేలుకు ఆ మాట చెప్పినప్పుడు సమూయేలుని మళ్ళా పిలుస్తాడు దేవుడు, సమూయేలు సమూయేలు అని. అప్పుడు సమూయేలు చిన్నవాడే, ప్రభువా నీ దాసుడు ఆలకిస్తున్నాడు, ఆజ్ఞ ఇమ్ము అంటాడు. మరి నేను వింటున్నాను ప్రభువా, నువ్వేం చెప్తున్నావు నాతో, నేను వింటాను, ఏంటో చెప్పమని చెప్పినప్పుడు మరి సమూయేలుకు యేసు మరి దేవుడు ఏదైతే చెప్పాలో అది మొత్తం చెప్పేశాడు. ఏలీ కుమారులు మందిరంలో పరిచర్య విషయం కానీ, మరి ఇదిగో ఏలీ కుమారులు దుర్మార్గులని, మరి వాళ్ళని నేను నశింపజేస్తానని, మరి నిన్ను గొప్ప ప్రవక్తగా చేస్తానని, అవన్నీ విషయాలు దేవుడితో మరి దేవుడు సమూయేలుతో చెప్పాడు. మరి సమూయేలు ఎంతవాడు? చిన్నవాడా పెద్దవాడా?
చెప్పండి? చిన్నవాడు. దేవుడు ఎవరితో మాట్లాడాడు? చిన్నవాడైన సమూయేలుతో మాట్లాడాడు. వృద్ధుడైన ఏలీతో మాట్లాడలా, చిన్నవాడైన సమూయేలుతోనే దేవుడు మాట్లాడాడు. ఇక్కడ మరలా చూడండి, ఇక్కడ పిల్లలు ఏం చేస్తున్నారు చూడండి. బైబిల్ చదువుకుంటున్నారా? ఇక్కడ చూడండి, remembering how God's people gave. ఆడుకుంటున్నారా? Remembering how God's people gave. ప్రార్థన చేస్తున్నారా? వాళ్ళ చేతిలో ఏ ఉన్నాయి కనిపించట్లేదా? మీకు కూడా కనిపెట్టట్లేదా? చేతిలో ఏముండి? చిన్న అమ్మాయి చెప్పింది మనీ ఉన్నాయి అంట, అవునా? దేవుని కొరకు, దేవుని పని కొరకు కానుక పెట్టెలో వాళ్ళకి ఇచ్చిన, మరి కొనుక్కోమని పేరెంట్స్ ఇస్తారు కదా, అవి కానుక పెట్టెలో దేవుని పని కొరకే వేస్తున్నారు. ఇప్పుడు బాలుడైన సమూయేలును దేవుడు ఏర్పాటు చేసుకుని ఇంతంత పెరిగి పెద్ద అయిన తర్వాత సమూయేలు గొప్ప ప్రవక్త అయ్యాడు, న్యాయాధిపతి అయ్యాడు. ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా తీర్పు తీర్చేవాడుగా, గొప్పగా ప్రవక్తగా, మరి దీర్ఘదర్శిగా పిలువబడ్డాడు. సమూయేలు బ్రతికిన దినములన్నీ కూడా దేవునికి నమ్మకంగా జీవించాడు. మనం కూడా దేవునికి ఎలాగా దేవుని ఎదుట ఎలా జీవించాలి? మనం ఎలా జీవించాలి? దేవుని యందు నమ్మకంగా జీవించాలి. ఇక్కడ పిల్లలైతే దేవునికి మరి కానుకలు ఇచ్చారు, కానీ దేవుడికి ఏమిస్తే సంతోషం చెప్పండి? ఏమిస్తే సంతోషం? దేవుడు మన నుంచి ఎవరో చెప్పారు, దేవుడికి ఏమి ఇయ్యాలి? మన హృదయం ఇవ్వటం అంటే ఏంటి? హృదయం కోసేసి ఇయ్యాలా? సాక్షిగా ఉండాలి. హృదయం ఇవ్వటం అంటే మన హృదయంలో సాతాను ఉండకూడదు, దేవునికి చోటు ఇవ్వాలి. హృదయంలో ఎవరికి చోటు ఇవ్వాలి? దేవునికి చోటు ఇవ్వాలి. మరి దేవుని వాక్యానికి చోటు ఇవ్వాలి. పాటలు, కీర్తనలు పాడి దేవుని స్తుతించాలి. దేవుని పాడి స్తుతించాలి. వాక్యము మరి మన హృదయంలో దేవుని వాక్యం ఉండాల. అది దేవునికి మన హృదయం ఇవ్వడం అంటే. మరి మీరందరూ దేవునికి హృదయం ఇస్తారా? కానుకలు ఇస్తారా? కానుకలు రెండు. కానుకల కంటే దేవుడు కోరేదేంటి? హృదయం ఇవ్వాలి. హృదయం అంటే సాతానుడికి. ఇప్పుడు మీరు ఫోన్లు ఎక్కువగా చూస్తున్నారు కదా, ఫోన్లు ఆటలు ఆడుతున్నారు, పిచ్చి పాటలు, పిచ్చి డ్యాన్సులు, ఇవన్నీ దేవుడు కోరుకోడు. అర్థమైందా? దేవుడికి మన హృదయం ఇవ్వడం అంటే మన హృదయంలో దేవునికి స్థానం ఇవ్వాలి. అన్నింటికంటే ముఖ్యంగా మరి బాలుడైన సమూయేలు చిన్నప్పుడుగా ఉండగానే సమూయేలు దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లాడు. మీరు కూడా చిన్నపిల్లలు మరి దేవునికి ఇష్టం. చిన్నపిల్లలారా నా దగ్గరకు రండి అన్నాడు. కాబట్టి చిన్నపిల్లలుగా ఉన్న మీరు ఇప్పటి నుండి దేవునికి మీ హృదయాన్ని ఇస్తే దేవుడు మిమ్మల్ని కూడా గొప్పగా ఆశీర్వదిస్తాడు.